కూర్చోండి సుదర్శన్ గారు. Thank you very much అన్న, సీనన్న నాకు అవకాశం ఇచ్చినందుకు. మరి ఇవాళ మనం ఈ ఈ ఈ మూడు కులాలు, నాలుగు సంఘాలు, మూడు సంఘాలు అనేది మెయిన్ చైతన్యం లేదు, చైతన్యం లేదు అంటున్నారు. మన దాంట్లో చైతన్యం ఉంది, కానీ కలవనీయకుండా చేస్తున్నారు. మీరు ఒకటి మెయిన్ ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం అది. మన పెద్దవాళ్ళు సపోజ్ జ్ఞానేశ్వర్ అన్న ఉండే, ఆయన సంఘం నడిచింది, ఆ సంఘం నుంచే పుట్టి పెరిగింది. పెరిగిన తర్వాత ఆయన ఐక్యమత వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, నా అల్లుడు నా కొడుకు ఇదే కావాలని కోరుకుంటాడు. నెక్స్ట్ జగన్మోహన్ అన్న ఉండే, ఆయన కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగాలేక మరి ఆయన ఎమ్మటి కూడా తిరిగినాం కాబట్టి ఆయన తొక్కేశారు. నెక్స్ట్ ప్రకాష్ అన్న వచ్చిండు, మరి ప్రకాష్ అన్న కూడా స- పార్టీకి అధికంగా పనిచేస్తూ మరి ఈ పార్టీలల్లా కూలిపోయే పడవ కింద అందరిని ఎక్కించిండు ప్రకాష్ అన్న. ఆ కూలిపోయింది పడవ మొత్తం, టీఆర్ఎస్ పార్టీ మొత్తం కూలిపోయింది, కార్ల ఓవర్ఫ్లో అయ్యి. కాబట్టి సంఘాలల్లో పుట్టుకోవడం రావచ్చు, కానీ సంఘాలల్లో ముఖ్యంగా సంఘ పెద్దలు, ఇది ఎలక్షన్ నాలుగు సంఘాలు కాదు ఇరవై సంఘాలు అయ్యారు ముద్రా సంఘాలు, ఇవన్నీ ఒకదానికి రావాలి. మరో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఇరవై మంది స్టేజ్ మీద ఉండాలి, ఇరవై మంది ఉండాలి. సంఘం పేరు పెట్టి బతుకుతున్నారు, సంఘం పేరు పెట్టి తిరుగుతున్నారు. వాళ్ళందరూ సంఘం గురించి ఏం పని చేస్తున్నారు చెప్పండి మీరు. ముఖ్యంగా చెప్పండి, జాతికి ఏం పని చేస్తున్నారు? జాతికి బీసీడీ ఏ కావాలి, ఏ కావాలి ఎన్నేళ్ళు? ఇవాళ నేను చూస్తున్నా ముప్పై నైన్టీ ఫోర్ చూస్తున్నా, ఒక్కసారి వచ్చింది పోయింది, ఇరవై ఏళ్ళు అయిపోయింది. టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు అయింది. దాని గురించి రాజేందర్ ఉండేప్పుడు, ప్రకాశ్ అన్న ఉండే, మరి జ్ఞానేశ్వర్ అన్న ఉండే, మరి ఒక్కరైనా ఈ పెద్ద లీడర్ ఒక మీటింగ్ బహిరంగ సభ పెట్టి బహిరంగ గ్రౌండ్లో మరి బీసీడీ నుంచి ఏ ప్రధాన డిమాండ్ మన కులానికి ఉండే ఆ డిమాండ్ ఎవరైనా సాధించారని అడుగుతున్నా. ఇప్పుడు మనం అందరం మీటింగ్లోకి వస్తాం. ఇది ముఖ్యంగా డి అనేది కాకపోతే ఎవరు సామాజిక మనకన్నా కింద అట్టడుగు వర్గాలున్న డిస్ట్రిక్ట్లో ఉన్న ముదిరాజ్ బిడ్డలు చదువు వెనకపోయి ఫైనాన్స్ చదువు లేకపోతే ఫైనాన్షియల్ పోతారు, ఫైనాన్షియల్ లేకపోతే ఆర్థికంగా పోతారు, తర్వాత ఉద్యోగాలలో పోతారు, మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు ముందుకు రాలేని పరిస్థితులు ఉన్నారు. ఇది ఒక మెయిన్ ప్రధాన డిమాండ్. మొన్న నేను ఈ సంఘం లీడర్ల సంఘంలో పెట్టుకునడంలో ముఖ్యంగా ఎవరైనా ఇంకా సంఘాలు పుట్టించుకోండి, కానీ సంఘం అనేది ఒకటే స్టేట్ లెవెల్ ఒకటే ఉండాలి. నేను మున్నూరు కాపు సంఘం చూసినా, పద్మశాలి సంఘం చూసినా, మంత్లీ మీటింగ్ స్టేట్ లెవెల్ సంఘంలో మంత్లీ మీటింగ్ పెట్టుకుంటారు వాళ్ళు. సీనియర్ యాదవ్ సంఘం కూడా చూసినా మంత్లీ మీటింగ్. మనకి ఈ సంఘంలో ముఖ్యంగా సంఘాలు పెట్టుకుంటున్నారు, ఎలక్షన్స్ లేవు. ఈ సంఘం ఉండాలి స్టేట్ లెవెల్లో ఫస్ట్ డిమాండ్. ఆ స్టేట్ లెవెల్లో ఎలక్షన్స్ ఉండాలి. ఎవరైనా పని ఇప్పుడు అధ్యక్షుడు ఎన్నుకోవాలంటే ఎలక్షన్స్ ద్వారా ఇక్కడ వచ్చినాక ఎన్నుకోవాలి. వాళ్ళు two years or three years అంతకన్నా ఎక్కువ ఉండొద్దు, టర్మ్ ఉంటుంది ఏ ఎలక్షన్స్ అయినా కూడా. కానీ మన కులంలో మనమే పెద్ద మనమే పెద్ద అనుకొని ఎవరు వస్తే వాళ్ళ వెంబడి.
ఉరకడము, ఏ సంఘం వస్తే ఆ సంఘం పనిచేస్తుందని ఆ సంఘాలు పనిచేస్తే స్టేట్ లెవెల్ సంఘం ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీనివాస్ గారు, జగన్ గారు మీరు ఇది ఫామ్ చేస్తేనే ఇప్పుడు ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో సంఘాలు వాళ్ళంతా రిటైర్డ్ అయిపోయినారు, వాళ్ళంతా ఏజ్ అయిపోయింది, గేజ్ అయిపోయింది, ఇంకా వాళ్ళు ఉరకలేరు, వాళ్ళు చేయలేరు. ఇప్పుడు యువత రెడీగా ఉంది, నేను చెప్తున్నా యువత రెడీగా ఉంది, వాళ్ళకి అన్ని ఆశలు కోరికలు అన్ని తీరినాయి. కానీ వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా కోరికలు కావాలంటే కాదు. ఇవాళ కులం అంటే అందరు రావాలి, కులం అంటే ఒక్కరిని అయితే ఒక్కరిని వెళ్ళిపో, వేరే పార్టీలకు వెళ్ళిపో, పార్టీలకు అతీతంగా ఉండొద్దు, ఒకటే పార్టీకి అతుక్కొని ఉండొద్దు. రూలింగ్ పార్టీ ఏది ఉందో ఆ రూలింగ్ పార్టీ వెనకాల మనం పని చేయించుకునే విధానం ఉండాలి. ఇది మన ముఖ్యమైన డిమాండ్ నేర్చుకోవాలి మనల్ని. ఎందుకంటే ఇవాళ ఎన్ని సంఘాలు ఉన్నారు, ఎంతమంది కొట్లాడుతున్నారు, రూలింగ్ పార్టీలో ఉండి మిగతా సంఘాలు కూల్పోయి కూల్చేయడము, వాళ్ళని దౌర్జన్యం చేయడం, నోరు మూపియడం అనేది ఇది బంద్ చేయాలని నా కోరిక. ముఖ్యంగా ఇది మన అందరి మధ్యలో ఉండాలి, అందరూ కూడా ఐకమత్యం ఉండి చేస్తే యువత అందరు కదిలి వస్తారు. ఈసారి ఎలక్షన్స్ లా ప్రతి జిల్లాల యువతనే ముందుకు వస్తుంది. ఎంతమంది నిలబడ్డారో వాళ్ళందరూ కూడా అనుభవం కలిగింది. కాబట్టి బీసీడీ నుంచి ఏ అనేది ఒక ముఖ్య డిమాండ్. నేను మొన్న ఎలక్షన్స్ లో ప్రకాష్ అని కూడా చెప్పిన, మనకు ఒక్క సీట్ ఇవ్వలేదన్నా ప్రతి జిల్లాలో ముదిరాజ్ బహిరంగ సభలు పెడితే సీఎం కదిలి వస్తాడన్నా అన్న. పెట్టలేదు. నువ్వు ఆయన పైసలు కూడా పెట్టకన్నా జిల్లాల వారుగా మేమే జిల్లా కమిటీ అనేది ఒక్కొక్క లక్ష రూపాయలు పది మంది పెడితే ఓ పది లక్షల జిల్లా మీటింగ్ అవుతుంది, తర్వాత పెరగడం పెడతామన్నా అన్న. అది చేయలేకపోయాడు. ఎందుకంటే చేస్తే వీళ్ళ వీళ్ళ పదవులు పోతాయి. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ పదవులు పోతాయి. అది చేయకపోవడం వల్ల అది రాజేంద్ర ఎత్తుకున్నాను. నేను అక్కడ ప్రకాష్ అన్నతో మాట్లాడి మీటింగ్లో చెప్పిన జిల్లా కమిటీలో అది రాజేంద్ర సక్సెస్ చేసిండు, ఎంతో అంత సక్సెస్ చేసి చాలా షార్ట్ పీరియడ్లో సక్సెస్ చేసిండు. మనం ఆయన గౌరవించాలి. ఎందుకంటే అందరూ పోయి ఉంటే జ్ఞానేశ్వర రాలే ఆ రోజు. మరి జ్ఞానేశ్వర ఎందుకు పోలేదు? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, నాకు కూడా తెలుసా కారణాలు. ఏమన్నా అర్థబాబు కరెక్టా? జ్ఞానేశ్వరన్ ఎందుకు రాలేడు అనేది కొన్ని కారణాలు ఉన్నాయి దాని వెనకాల. రాజేంద్ర చేసిన దానికి మరి ఎందుకు పోడన్నా? ఈయనంటే రూలింగ్ పార్టీ ఉన్నాడు, మరి ఆయన ఎందుకు రాలేదు? జ్ఞానేశ్వర ఏ పార్టీ లేదు? రాజేంద్ర సపోర్ట్ చేయాలి, కులం మీటింగ్ అన్నప్పుడు సపోర్ట్ చేయాలి. దాని వెనుక స్వార్థం, దాని వెనుక స్వార్థం. నాకేం కావాలి, నా పిల్లలకి ఏం కావాలి, ఎంత ఎవరు సంఘం పెడతారు ఇదే పని. దయచేసి ఇలాంటి అన్ని నమ్మొద్దు, ఇలాంటి సంఘాలను ఎదిరేయండి. మీరు ఎప్పుడైతే ప్రశ్నించారో ఆ సంఘం లీడర్ లీడర్ అవుతారో మనం వీనే ఉంటాం. ఎప్పుడైతే ప్రశ్నించి వాళ్ళని ఏ విధంగా చేస్తామో ఆ రోజే మాత్రం మన ఐక్యత కనబడుతుంది. ఒకటే సంఘం ఉండాలి. ముఖ్యంగా మన పెద్ద మనిషి అందరూ కూడా ఉన్నారమ్మా, స్టేట్ లెవెల్లో మనం ఒక కమిటీ కావాలి, ఒకటే సంఘం ఉండాలి. మీరు మిగతా డిస్టిక్లో ఏ సంఘాలను పెట్టండి, డిస్టిక్ వైజ్ డిస్టిక్ లెవెల్ ఒకటే సంఘం. ఈ నాలుగు సంఘాలు మూడు సంఘాలు మనల్ని విడదీసి పాలించి మనల్ని కూల్స్తున్నారు, వాళ్ళు పదవులు పొందుతున్నారు.
ఆ పదవి పొందుట్లో కులానికి ఏం జరగట్లేదు, పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీకే జరుగుతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా ఇది పాటించాలి. మనందరూ పెద్దలు సీనన్న మీరు కూడా ఈ అందరు ఉన్నారు ఒకటే సంఘం కిందికి మరి మరో రేవంత్ రెడ్డి రావాలంటే మరి ఇదే విధంగా కావాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్ ఎదుగుతలేరంటే మన వాళ్ళు ఓన్లీ ఎలక్షన్స్ చేస్తే కాదన్న, ఎలక్షన్స్ అనేది ఒక పార్ట్, రిజర్వేషన్ ఇంకో ఫస్ట్ పార్ట్, తర్వాత బిజినెస్ చేయాలి, ఫైనాన్షియల్ ఆదుకోవాలి. మనం కూడా కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా ఎదుగుతుండాలి. ఎదుగుతూ సర్పంచ్ లెవెల్ నుంచి ఎదగాలి. సర్పంచ్ లెవెల్ నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మనము ఎమ్మెల్సీ, స్టెప్ బై స్టెప్. ఇది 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 చాలా లాంగ్ ప్రాసెస్. సడన్గా వచ్చి మనము ఇదైతాము అదైతాము అంటే మనం ఫెయిలియర్స్ అవుతాం, మనం పెట్టిన పైసలు ఖర్చులు వేస్ట్ అవుతాయి. ఓకే, సర్పంచ్ ఓడిపోతే ఎంపీటీసీ చేయి, ఎంపీటీసీ ఓడిపోతే జెడ్పీటీసీ చేయి, జెడ్పీటీసీ ఓడిపోతే ఇది ఎమ్మెల్యే చేయి, ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీటీ ఎంపీ చేయి. ఇవి కాకుండా కూడా మన సంఘంలో మరి నామినేషన్ పదవులు కూడా ఉన్నాయి మన స్టేట్లో. ఇవన్నీ చేసిన వాళ్ళకి నామినేషన్ పదవులు సంఘం నుంచి డిమాండ్ చేయాలి. ఏ సంఘంలో విదే మీ మిగతా కులాలలో సంఘ పెద్దలు డిమాండ్ చేస్తారు, మాకు ఇన్ని పోస్టులు కావాలి, మేము మీ పార్టీకి సపోర్ట్ చేస్తాము అని అడిగిన నాయకులు ఎవరైనా చూసారా మన కులంలో? చెప్పండి, మీరు చేశారా? మీరు చెప్పండి. నేను చాలాసార్లు డిమాండ్ చాలా మందిని చూసిన. ఏమడుగుతారు? నాకు కావాలి, నా కొడుకు కావాలి, నా బిడ్డ కావాలి. ఇది ఆ కులం. ఇది మైనస్ పాయింట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఎదురియాల్సి వస్తుంది రేపు రాబోయే దినాలలో. ఇంకోటి ఏంటంటే సంఘంలో పనిచేస్తున్న కమిటీ కావాలంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ టైం వదిలేసుకొని సీను కానీ జగన్ కానీ వాళ్ళ దగ్గర ఆర్థికంగా ఉన్నా లేకున్నా తిన్నా తినకున్నా పనిచేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. మన సంఘం నడవాలంటే ఫైనాన్షియల్ గట్టిగా ఉన్న వాళ్ళు కూడా ఒక ఇరవై మంది ఉండాలి. ఫైనాన్షియల్ లేకుండా సోషల్గా పనిచేస్తున్నారు కూడా ఇరవై మంది ఉండాలి అని వెనకాల. సో ఇది ఉన్నప్పుడే సంఘం అనేది కట్టుబడి ఉంటుంది, దాన్ని పని చేస్తుంది. వేరే సంఘాలు, కమ్మ సంఘాలు చూడండి మీరు, వైశ్య సంఘాలు చూడండి, వేరే యాదవ సంఘాలు చూడండి, వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు. మనం నేర్చుకోవాల్సిన నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి చాలా. నేను తిరుగుతుంటాను, నేను నేను కూడా ఇండస్ట్రీస్లో నేను ఎప్పుడు కమ్మ ఫార్వర్డ్ కాస్ట్లో కూడా ఉంటా. నాకు వాళ్ళ కష్ట సుఖాలు నాకు కూడా చెప్తారు వాళ్ళు. వాళ్ళకు యూనిటీ ఉంటుంది. మన దాంట్లో కూడా మనం ఒకటి ఉండాలి. సంఘాలు ఎన్ని నడిపించినా స్వార్థం ఉండి సంఘంలో కూర్చుంటే నడవది. సంఘ లీడర్లు స్వార్థం ఉండొద్దు, అలాంటి వాళ్ళు సంఘంలో పని చేయొద్దు. అది ఇంపార్టెంట్గా ఫస్ట్ మనకు సోషల్గా సపోర్ట్ చేస్తున్నారు. వివిధ రంగాలలో ఉన్నారు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో కూడా చాలా మంది ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్లలో కూడా రికగ్నైజ్ చేయాలి మనం అందరినీ. ఇండస్ట్రియలిస్ట్ కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఇట్లా చాలా మంది ఉన్నారు, అడ్వకేట్స్ కానీ, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం రికగ్నైజ్ చేసుకొని ఒక కమిటీ చేసుకొని ఆ కమిటీ ద్వారా పెద్ద నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్ సంఘం ఫామ్ కావాలి. స్టేట్ లెవెల్ సంఘం ఫామ్ కావాలి. మీకు సంఘాలు ఏది పెట్టినా ఒకటి స్వార్థం గురించి పెట్టకండి. మనం సంఘాన్ని చేస్తే మనము ఇలా పని చేయండి, రెండేళ్ళ రిటర్న్ కానీ మీ పదవి పొందండి. ఎవరైతే ఎలక్షన్ నిలబడాలనుకో నిలబడండి. ఎప్పుడైతే ఎలక్షన్ నిలబడతారో గెలిచిన తర్వాత మీరు వెళ్ళిపోవాలి, ఇక్కడ విడ్రా కావాలి.
అప్పుడైతేనే సంఘం అనేది పట్టుదల, స- సంఘం గట్టిగా ఉంటుంది అని చెప్పి నా కోరిక. సో ఫైనాన్షియల్ ఎదగాలంటే మన కులంలో కూడా చాలా మంది, నేను చాలా చూసినా, నేను నైంటీ ఫోర్ నుంచి తిరుగుతున్నా, ఎయిటీ సిక్స్ నుంచి సంఘం కోసం పనిచేస్తున్నా. సంఘంలో నాతో అయినంత సాయం ఎవ్రీ ఇయర్ ఇస్తా. నేను ముద్రా సంఘంలో ఫైల్ నాయే, నైంటీ ఫోర్లో కట్టిన సంఘంలో నాయే ఫైల్ ఇప్పటికి కూడా నేను గిఫ్ట్ ఇచ్చిన. నేను ఎంతో మంది కూడా ఎవ్రీ ఇయర్ స్కూల్ బట్టలు పిల్లల కన్నా కూడా చేస్తాం, చాలా మంది ఉన్నారు చేస్తున్నారు. నేను ఒక్కనే కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, సహాయం చేస్తున్నారు చాలా మంది ఉన్నారు. కానీ దాన్ని మిస్యూటిలైజ్ చేస్తున్నారు. దాన్ని మిస్యూటిలైజ్ చేయడం వల్ల నేను కూడా ఆపేసిన. ఏదంటే నేనే డైరెక్ట్ చేస్తున్నా, ఏ సంఘం కన్నా పనిచేయాలంటే ఆడ నేనే సామాన్ ఇప్పించేస్తున్నా. ఇలాంటి కొన్ని చాలా జరుగుతున్నాయి కింది లెవెల్లో. ఈ మిస్యూటిలైజేషన్ అనేది బంద్ కావాలి. ఒకరికొకరు నమ్మకం కావాలి, నమ్మకం కావాలి. నమ్మకం ఎప్పుడు వస్తుంది శ్రీనివాస్ గారు? ఈ సంఘాలల్లో నమ్మకం కలగాలి. మంచి పని చేస్తే మంచిగా పదవులు పొందొచ్చు. మంచిగా కష్టపడండి, ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు కష్టపడే సంఘం గురించి ఎదగండి, ముందుకు పోండి. ఆ విధంగా అయితేనే మనం పోతామని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు రాజేందర్ అన్న చూసినాం, పాప ఆయన ఎంతో ఎంతో కష్టపడ్డాడు. రెండు ఎమ్మెల్యే సీట్లు నిలబడిపించి ఆయన ఎట్లా ఓడగొట్టినో నాకు కూడా తెలుసు. టీఆర్ఎస్ పార్టీ అని గుర్తు చెప్పి నా మీద ఈసారి ఓడగొడతామని నేను పెద్ద మనుషులు చెప్పారు. సో అట్లా కాకుండా ఆయన ఎంత కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ మీటింగ్ పెట్టి ఆయన ఏ విధంగా చేస్తున్నారు చూడండి. మనం ఒక యూనిటీ ఉండి పనిచేస్తే ఆ విధంగా కాదు, సంఘం ఒకటే ఉండాలి స్టేట్ లెవెల్లో. అది ఫామ్ అయినప్పుడే మనల్ని ఆర్థికంగా కానీ అన్నిటికీ ఉపయోగపడతారని చెప్పి కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you అన్న. అన్న అద్భుతమైనటువంటి సూచన చేయడం జరిగింది.